కుండలో వేసుకెళ్ళండి. ఇచ్చేయండి, మంచి బాటిల్ పెట్టింది. ప్రతి ఆకు మీద వాటర్ బాటిల్ పెట్టింది. వినోద్ ఫస్ట్ ఈ అమ్మాయికి ఇచ్చారు, అక్కడ నుంచి వేసుకోండి. ప్రతి ఆకు మీద బాటిల్ పెట్టండి, వాటర్ బాటిల్. అమ్మ నిబ్బరం వేయండి ఆకు మీద, అడ్డంగా వేయకండి అమ్మా, అడ్డంగా వద్దు, నిబ్బరంగా వేయండి. అమ్మా అడ్డంగా వేస్తే ప్లేస్ సరిపోదు. పాపం
ఏ, ఇలా తీయండి.
అమ్మ ఆకులు కలగక్కర్లేదు. పెద్దోళ్ళు మూత ఓపెన్ చేసి నీళ్లు తాగేనివ్వకుండా పిల్లల్ని వడ్డించిన ధనివేమి ఎరగని రీతిలో శ్రీ సత్తి సుబ్బారెడ్డి గారు, శ్రీమతి మంగయ్యమ్మ దంపతుల కుమారుడు శ్రీ సత్తి వెంకటరెడ్డి గారు అనగా మీసాల శ్రీని గారు, శ్రీమతి వీర ఆనంద అప్పుడు ప్రసాదం అక్కడ గంట అవుతుండగా తినాలన్నమాట. ఎవరన్నా దర్శనానికి వచ్చి గంట కొడితే తినేయారు కనుక. జై భవానీ, జై భవానీ సెంటర్లో మరి అయ్యప్ప స్వామి భిక్షలు కూడా ఏర్పాటు చేశారు. మన శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో అరవై రోజుల పాటు స్వామి అయ్యప్పలకు భిక్ష పెట్టడం జరుగుతుంది. రోజుకి పన్నెండు వేల ఐదు వందలు, నూట ఇరవై మంది నుంచి నూట ముప్పై మంది దాకా స్వాములు వస్తారు. ఒక రోజు ఎవరన్నా పెట్టుకోవాలంటే పన్నెండు వేల ఐదు వందలు అవుతుంది. ఇప్పుడే మన ఫస్ట్ రోజు పోయిన సంవత్సరం మన సత్సంగం తరపున ప్రారంభించాం. అలాగే మంగళవారం పౌర్ణమి రోజున సత్సంగం తరపున భిక్ష స్వామి అయ్యప్పలకు ప్రారంభమవుతుంది. మరి ఒక రోజు ఇప్పుడే సత్యగంగారెడ్డి గారు ఒక రోజు మేము పెడతామని చెప్పి ముందుకు వచ్చారు. అలాగే ఎవరైనా ఒక రోజు అయ్యప్ప స్వాముల భిక్ష నిమిత్తంగా పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చి నూట ఇరవై మంది స్వాములకు మన పొలమూరు గ్రామంలో దత్తనాగసాయి ఆనందాశ్రమంలో మరి భిక్ష పెట్టుకోవచ్చు. వారే వచ్చి వండించుకు వడ్డించుకుని స్వాములకి తాంబూలాలు కూడా ఇచ్చుకోవచ్చు. కాబట్టి అవకాశం ఉన్నవారు ఈ అరవై రోజులు లేదా అయ్యప్ప స్వామికి భిక్ష పెట్టాలనుకున్న వారు మన బాబా గారిని సంప్రదించండి. లేకపోతే నాకు చెప్పినా నేను చెప్తాను. లేకపోతే మన బాబీ భవాని గారు వాళ్ళ ధర్మపత్ని సౌజన్యమాత, గౌరీమాత గారు ఇలా మన బాబా గుడి దగ్గర సేవ చేసే భక్తులు ఎవరికి చెప్పినా మరి వారు మీకు ఏ రోజు ఉందో ఆ రోజు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. అలాగే దేవీ సెంటర్లో ఈరోజు నూట ఒక్క మంది కనిపించి పందిట్లో సత్సంగం జరుగుతుంది.
మరి ఐదు తులాభార కార్యక్రమాలు ఉన్నాయి ఈ రోజు. సాయంత్రం సత్సంగానికి అందరూ రావాలి. అలాగే మహాప్రసాదం కూడా తయారు చేస్తున్నారు ఇప్పుడు. ఆ ప్రసాదాన్ని కూడా సాయంత్రం వచ్చిన మన పందిట్లో ఉన్న భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మహాప్రసాదానికి మన ఊర్లో దేవీ శాఖలో చాలా చాలా పేరు ఉంది. పూర్వం నుంచి కూడా ఎంతో వైభవంగా ఈ ప్రసాదానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అటువంటి మహాప్రసాదాన్ని సాయంత్రం పంచిపెడతారు. అమ్మ ముందు ఆకులో పరమాన్నం వేసారు. ఎవరు కూడా తినకండి అమ్మ పిల్లలు, వేడిగా ఉంది, కొంచెం చల్లారట్టు కూడా. వేసేటప్పుడు కావాలంటే కొంచెం వేసుకోండి. ఎవరు ముట్టుకోకూడదమ్మ పలారం. పిల్లలు వడ్డించిన తర్వాత దండకం అయిన తర్వాత ప్రసాదాలు తీసుకుందరు. కానీ అమ్మ పులిహోర పక్కే సైడ్కి బాబు, మధ్యలో పలావ్ వేస్తారు. ఓ పక్కకి ఓ పక్కకి వేయండి, మధ్యలో బిర్యానీ వేస్తారు. అక్కడ కొంచెం అలా వేసుకుంటారు. చూడు పిల్లలకి పిల్లలకి అందేలా దగ్గరికి వేయండి బాబు. పులిహోర వేయండి, బిర్యానీ ఒకటి తీసుకోండి. నాగరిక వదిలేస్తారు కాబట్టి తక్కువ తక్కువ వేసుకుంటారు. పన్నీర్ కూర వస్తుంది వెనకాల. కత్తిరెంటే రెండు నెలలు ముందే నుంచి పూజ ఎప్పుడు, కన్నెపిల్లల పూజ ఎప్పుడు, సరస్వతి పూజ. వారి ధర్మపత్ని వీర అనంతలక్ష్మి దంపతులు, వారి అల్లుడు కుమార్తె కొప్పవరం వాస్తవ్యులు శ్రీ కొవ్వూరి నాగ సత్యానందరెడ్డి, శ్రీమతి నాగ అమ్మవారికి ఎంతో ఘనంగా నూట ఒక్క మంది కన్నెపిల్లల చేత పూజా కార్యక్రమం చేయించి భవానీ మాల వేసుకున్న వాళ్ళందరూ తొండ మీద రావాలి. చాలా సేవా కార్యక్రమం పూర్తవుతుంది. స్వామి పెద్దలు చూపిస్తున్నాం. బాగా చిన్నపిల్లలంటే కళ్ళకి వీక్షించాలని కోరుతున్నాం. గురుగురులు సెల్లో చూడండి, యూట్యూబ్లో వస్తుంది అది కూడా.
ఒకసారి లోపల
ఇక్కడ అందుబాటులో భవానీలు తెప్పించండి అమ్మ.
దండం పెట్టుకోండి ఒకసారి, అందరూ దండం పెట్టేసుకోండి, దండం పెట్టేసుకోండి.
దండకం వెళ్తున్నారు, భవానీలు తెప్పించండి.
ఓకే, ఇంకా ఎదరికి వచ్చాను, ఎదరికి వచ్చాను మీరు.
ఎవరైనా ఖాళీగా భవానీలు ఉంటే ఇక్కడికి రండి.
అంతే, ఓకే, పెట్టి దండం పెట్టుకోండి.
దండకం చేస్తున్నారు విజయలక్ష్మి మాస్టారు.
ఓకే.
రండి, మీరే తీసారు కానీ ఒక పది నిమిషాలు ఆగండి. భవానీ రావాలి దండకం. అమ్మ అక్కడ భిక్ష అవసరం భవానీలు వస్తే వెనక వైపు అక్కడ బండి అడ్డుగా పెట్టి రావాలి మాత్రం.
వేసేయండి కానీ దండం.
ఆనన పద్మ.